ఈ వీడియోలో సెల్ఫ్ అసెస్మెంట్ త్రీ అంటే ఎఫ్ఏ త్రీ మార్క్స్ను ఏ విధంగా ఎంటర్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఎఫ్ఏ త్రీ మార్క్స్ ఎంటర్ చేయడానికి ఆ సైట్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే C C E F A three marks entry link అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే ఇంకో పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు C C marks entry link click here to open ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు సైట్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, అదేవిధంగా ఇండివిజువల్ పాస్వర్డ్ అంటే అటెండెన్స్ యాప్లో మనం ఏ యూజర్ నేమ్ అంటే మన యొక్క ట్రెజరీ ఐడితో లాగిన్ అవుతాం కదా, ఆ ట్రెజరీ ఐడిని యూజర్ నేమ్ వద్ద ఇస్తాము. అటెండెన్స్ యాప్లో మనం ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో అదే పాస్వర్డ్ ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. తర్వాత సీసీ మార్క్స్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ సీసీ మార్క్స్ ఎంట్రీ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ వ్యూ టైప్ వద్ద ఇక్కడ మనకి రెండు కనిపిస్తాయి, సబ్జెక్ట్ టీచరు, క్లాస్ టీచరు. ఇక్కడ సబ్జెక్ట్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే మనం సబ్జెక్ట్స్ వారీగా అందరు విద్యార్థులకు ఒకేసారి మనం మార్క్స్ ఎంటర్ చేయవచ్చు. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అదే క్లాస్ టీచర్ అని ఇచ్చారనుకోండి, ఇక్కడ మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి సబ్జెక్ట్ టీచర్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అకాడమిక్ ఇయర్ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఎగ్జామ్ టైప్ వద్ద ఇక్కడ శాంప్ త్రీ సెల్ఫ్ అసెస్మెంట్ త్రీని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీడియంని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మనం మనకి ఏ సబ్జెక్ట్స్ అయితే మ్యాప్ అయ్యాయో ఆ సబ్జెక్ట్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఆ సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి ఆ సబ్జెక్ట్లో ఉన్న అందరు విద్యార్థులు ఒకేసారి ఇక్కడ మనకు కనిపిస్తారు. ఇది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ దీంట్లో ఈ మార్క్స్ను ఎంటర్ చేసేటప్పుడు ముందుగా ఏం చేయాలంటే is attended వద్ద ఇక్కడ ఎస్ అని పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఇక్కడ మార్క్స్ ఎంట్రీని మనం చేయగలం. నెక్స్ట్ ఇక్కడ లాంగ్వేజ్ వద్ద ఇక్కడ మనం రిటర్న్ లాంగ్వేజ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఈ టూల్స్ వచ్చేసరికి tool one, tool two, tool three, ఇవి త్రిబుల్ ఫైవ్ అనమాట. ఫైవ్ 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 ఎంటర్ చేయాలి. ఈ ఫైవ్ ఏంటంటే ఈ ఫస్ట్ టూల్ వన్ వచ్చేసరికి class room observations, tool two వచ్చేసరికి రిటర్న్ బుక్స్, టూల్ త్రీ వచ్చేసరికి project works, next tool four వచ్చేసరికి మనం ఎఫ్ఏ త్రీని మనం థర్టీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేసాం కదా, ఆ మార్క్స్ని ఇక్కడ ఇస్తాము. ఈ విధంగా టోటల్గా ఫిఫ్టీ మార్క్స్కి ఇస్తాము. ఈ విధంగా మార్క్స్ ఇవ్వగానే ఆటోమేటిక్గా మనకి టోటల్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఒక విద్యార్థికి ఇవ్వచ్చు, లేదంటే అందరి విద్యార్థులకి ఒకేసారి ఇవ్వవచ్చు. ఇక్కడ మార్క్స్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా is attended అనేది ఎస్ అని చెప్పి ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఫైనల్లో సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది.
ఒకసారి ఇచ్చినవి మరలా ఓపెన్ చేస్తే అవి మరలా ఎడిట్ అవుతాయి. కాబట్టి ఎన్నిసార్లు అయినా సరే మనం ఈ మార్క్స్ను ఆల్రెడీ ఎంటర్ చేసినవి ఎడిట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఇంకా పెండింగ్ ఏమైనా విద్యార్థులు ఉన్నట్లయితే ఆ విద్యార్థులకి నెక్స్ట్ టైం అయినా సరే ఇవ్వవచ్చు అనమాట. ఈ విధంగా వ్యూ టైప్లో సబ్జెక్ట్ టీచర్ని ఈ విధంగా సెలెక్ట్ చేస్తే ఈ విధంగా మనం ఆ సబ్జెక్ట్స్ అంటే మనం డీల్ చేస్తున్న సబ్జెక్ట్స్కి మాత్రమే ఆ సబ్జెక్ట్లో ఉన్న అందరు విద్యార్థులకి ఒకేసారి మనం మార్క్స్ ఎంటర్ చేయవచ్చు. అదే మీరు క్లాస్ టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ ఎలా వస్తుందంటే ఇక్కడ మనకి ఇంకా సబ్జెక్ట్ రాదనమాట. అంటే ఇక్కడ మనం క్లాస్ టీచర్ అని ఇచ్చాం కాబట్టి ఆ క్లాస్లో ఉన్న విద్యార్థులు ఇక్కడ మనకు కనిపిస్తారు. అప్పుడు మనం ఒక్కొక్క విద్యార్థిని సెలెక్ట్ చేయాలన్నమాట. అంటే అందరు విద్యార్థులకి ఒకేసారి మనం ఎంటర్ చేయలేం. ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఆ విద్యార్థికి సంబంధించి సబ్జెక్ట్స్ కనిపిస్తాయి. అంటే ఆ విద్యార్థికి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ని మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి క్లాస్ టీచర్ని సెలెక్ట్ చేస్తే మాత్రం ఒక్కొక్క స్టూడెంట్కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ని మనమే ఇవ్వాలి. ఈ ఇది హై స్కూల్ వారికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి సబ్జెక్ట్ టీచర్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ సబ్జెక్టులో ఉన్న అందరు విద్యార్థులకి అట్ ఏ టైం ఒకేసారి మనం మార్క్స్ను ఇవ్వవచ్చు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం సిఎస్సి సైట్లో మార్క్స్ ఎంటర్ చేసినా లేదంటే స్కూల్ అటెండెన్స్ యాప్లో ఎంటర్ చేసినా సరిపోతుంది. అంటే దేంట్లో అయినా సరే ఒకసారి ఎంటర్ చేస్తే చాలు. ఇది ఆన్లైన్ అనమాట. దీంట్లో ఎంటర్ చేసిన దాంట్లో అప్డేట్ అవుతుంది, అటెండెన్స్ యాప్లో అప్డేట్ చేసిన సిఎస్సి సైట్లో అప్డేట్ అవడం జరుగుతుంది. కాబట్టి మనం రెండు సార్లు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా ఎఫ్ఏ త్రీ మార్క్స్ను సిఎస్సి సైట్లో ఈ విధంగా మనం ఈజీగా అందరి విద్యార్థులకు ఒకేసారి ఎంటర్ చేయవచ్చు.